బాపట్ల జిల్లాలోని కొమ్మాలపాడు వద్ద అద్దంకి నార్కెట్పల్లి రోడ్డుపై వెళ్తున్న ఒక కారు అదుపు తప్పి ఎస్ఎస్పి కాలువలోకి దూసుకెళ్లింది. కొమ్మాలపాడు వద్ద కారుకు ఒక మోటార్ సైకిల్ అడ్డు వచ్చింది. మోటార్ సైకిల్ను తప్పించే ప్రయత్నంలో కారు అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న ఎస్ఎస్పి కాలువలోకి దూసుకెళ్లింది. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో కారు తొందరగా మునిగిపోవడం మొదలైంది. కారులో చిక్కుకుపోయిన డ్రైవర్ బయటకు రాలేక అరవడం మొదలుపెట్టారు. అతని అరుపులు గమనించిన స్థానికులు వెంటనే డ్రైవర్ను కాపాడి సురక్షితంగా బయటకు తీసుకొని వచ్చారు. కారు పూర్తిగా కాలువలో మునిగిపోయింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మునిగిపోయిన కారును కాలువ నుండి బయటకు తీసేందుకు చర్యలు చేపట్టారు.
దూకి ఎత్తుకోండి స్వామి. దూకు స్వామి. స్వామి తాడు ఒకటి ఉంది చూడు స్వామి, తాడన్నా కడదాం దానికి. తాడు తాడు మోకు ఒకటి ఉంది.
తీసుకోకు.
వస్తున్నారు.